ప్రభుత్వ ప్రాజెక్టులంటేనే కొన్నిసార్లు చిత్రంగా ఉంటాయి కదా. మంచి ఉద్దేశంతో మొదలైనా చివరికి వచ్చేసరికి ఎవ్వరూ ఊహించని కాస్త నవ్వొచ్చేలాంటి ఫలితాలొస్తుంటాయి. సరిగ్గా అలాంటి ఒక కథే ఈరోజు మనం చూడబోయేది. ఇది కృష్ణాజిల్లా మచిలీపట్నంలో నిజంగా జరిగిందన్నమాట. కథ చిన్న పోలీస్ అవుట్పోస్ట్ గురించే, కాని దాని వెనకున్న విషయం మాత్రం చాలా పెద్దది.
అసలు పాయింట్ ఏంటంటే, మూడు లక్షల రూపాయలతో చెయ్యాల్సిన పనిని కేవలం ముప్పై వేలతో పూర్తి చేయడం కుదురుతుందా? ఆలోచించండి, అస్సలు సాధ్యమేనా? మరి ఈ లెక్క చివరికి ఎలాంటి విచిత్రమైన కట్టడానికి దారితీసిందో మనమే చూద్దాం పదండి.
సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈ స్టోరీ మొదలైంది కృష్ణాజిల్లా మచిలీపట్నంలోని గవర్నమెంట్ హాస్పిటల్లో. అక్కడ ఓ పెద్ద సమస్య ఉండేది. దానికో పెద్ద పరిష్కారం కావాల్సొచ్చింది. ఏమైందంటే, ఆ హాస్పిటల్లో సౌకర్యాలు అస్సలు బాగోలేవన్నమాట. పేషెంట్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి విషయం ప్రభుత్వం దాకా వెళ్ళింది. ఇది వాళ్ల ప్రతిష్టకే సమస్యగా మారుతోందని అధికారులు గుర్తించి వెంటనే దీన్ని సరిచేయాలని ఫిక్స్ అయ్యారు.
అందుకే ఏకంగా డెబ్బై ఐదు లక్షల రూపాయల గ్రాంటును మంజూరు చేసింది ప్రభుత్వం. పెద్ద అమౌంట్ కదా. ఈ డబ్బుతో హాస్పిటల్ రూపురేఖలే మార్చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. సరే, ఈ డెబ్బై ఐదు లక్షలు ఎలా ఖర్చు పెట్టాలా అని అధికారులు ప్లాన్స్ వేసుకుంటుండగా హాస్పిటల్ డాక్టర్ల కంట్లో వేరే ఒక సమస్య పడింది. నిజానికి ఇది వాళ్ళ డెవలప్మెంట్ ప్లాన్లో లేదు, కానీ వాళ్లకు మాత్రం ఇది చాలా ఇంపార్టెంట్ అనిపించింది.
అదేంటంటే, హాస్పిటల్ కాంపౌండ్లోనే ఒక పాత పోలీస్ అవుట్పోస్ట్ ఉండేది. దాని ముందు ఓ పెద్ద బిల్డింగ్ కట్టడంతో అది పూర్తిగా కనపడకుండా వెనక్కి వెళ్ళిపోయింది. దానివల్ల ఎమర్జెన్సీ టైంలో పోలీసుల హెల్ప్ తీసుకోవటం చాలా కష్టమైపోయింది. ఇది నిజంగా పెద్ద ప్రాక్టికల్ ప్రాబ్లం.
దీంతో డాక్టర్లంతా కలిసి ఓ మంచి ఐడియాకొచ్చారు. ఈ అవుట్పోస్ట్ను అందరికీ ఈజీగా కనిపించే క్యాజువాలిటీ వార్డు దగ్గరికి మార్చేద్దాం అని డిసైడ్ అయ్యారు. దానికోసం ఓ పది గజాల స్థలం కూడా చూశారు. అంతేకాదు, దీనికి ఎంత ఖర్చవుతోందో లెక్కయ్యమని ఒక ఇంజనీర్ను కూడా పెట్టారు. అంతా పక్కా ప్లానింగ్తోనే జరిగింది. ఇక్కడిదాకా అంతా బాగానే ఉంది కదా. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలైంది. అంతా సవ్యంగా ఉందనుకున్న ఈ ప్లాన్లో బడ్జెట్ దగ్గర ఓ పెద్ద తేడా వచ్చింది. కథ మొత్తం తలకిందులైంది.
సరే, ఇంజనీర్ తన పని పూర్తి చేసి అఫీషియల్గా ఒక ఎస్టిమేట్ ఇచ్చాడు. ఆ కొత్త అవుట్పోస్ట్ కట్టడానికి ఎంత ఖర్చవుతుందంటే అక్షరాల మూడు లక్షల రూపాయలు. సరే, అధికారులు కూడా ఓకే అన్నారు. వర్క్ ఆర్డర్ కూడా ఇచ్చేశారు. అంతా సవ్యంగానే ఉంది కదా అనిపిస్తుంది. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. పని మొదలుపెట్టమని కాంట్రాక్టర్ చేతిలో ఎంత డబ్బు పెట్టారో తెలుసా? కేవలం ముప్పై వేల రూపాయలు. అవును, విన్నది కరెక్టే. మూడు లక్షల ప్రాజెక్టుకి ఇచ్చింది ముప్పై వేలు. అంటే అంచనా వేసిన బడ్జెట్లో కరెక్ట్గా పదో వంతు మాత్రమే అనమాట. చూశారుగా, అనుకున్న ఖర్చుకి చేతికిచ్చిన డబ్బుకి మధ్య నైంటీ పర్సెంట్ గ్యాప్. ఈ లెక్క చూసి ఆ కాంట్రాక్టర్కి మైండ్ బ్లాంక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడేం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఒకసారి ఆ కాంట్రాక్టర్ పొజిషన్లో ఉండి ఆలోచించండి. ఒక పక్కన పనిచేయమని అఫీషియల్ ఆర్డర్ ఉంది. మరో పక్క చూస్తే చేతిలో ఉన్న డబ్బు దేనికి చాలదు. ఏం చేయాలో పాలుపోని పరిస్థితి. ఈ ముప్పై వేలతో ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని తెగ్గా ఆలోచించాడు. అప్పుడే అతనికి తలలో లైట్ వెలిగింది. నన్ను ఒక గది కట్టమన్నారు, నిజమే. కాని దాని సైజు ఇంతే ఉండాలని ఎక్కడా చెప్పలేదు కదా అని తనకు తాను సర్ది చెప్పుకున్నాడు. అతను ఎలా ఆలోచించాడంటే, ఇప్పుడు ఈ పని చెయ్యకపోతే ఈ వచ్చిన ముప్పై వేలు కూడా పోతాయి. పైగా తర్వాత బడ్జెట్ను ఇంకా తగ్గించి ఇదే పని చేయమంటారేమోనని ఒక భయం. అందుకే సరే, ఏదో ఒకటి కట్టేద్దాం, మీరిచ్చిన డబ్బులకు ఇంతే వస్తుంది అని చెప్పడానికి రెడీ అయిపోయాడు. పని మొదలుపెట్టాలని ఫిక్స్ అయ్యాడు. సరే, అనుకున్నదే తడవగా కాంట్రాక్టర్ తన ప్లాన్ని అమలు చేసేశాడు. మరి ఆ మచిలీపట్నం పోలీస్ అవుట్పోస్ట్ చివరికి ఎలా తయారైందో చూద్దామా? అధికారులేమో ఒక ఫంక్షనల్ పోలీస్ అవుట్పోస్ట్ను ఊహించుకున్నారు. కాని అక్కడ కట్టిందేంటి? అచ్చం ఒక బాత్రూం సైజులో ఉన్న గది. ఊహకి వాస్తవానికి మధ్య ఉన్న ఈ తేడా చూస్తే నవ్వాలో ఏడవాలో అర్థం కాదు. చూశారు కదా, ఒక మంచి ఉద్దేశంతో మొదలుపెట్టిన ప్రాజెక్టు ఫైనల్గా ఆమోదం నుంచి అమలుకొచ్చేసరికి ఎలా తయారైందో. బడ్జెట్ దగ్గర, కమ్యూనికేషన్ దగ్గర చిన్న చిన్న పొరపాట్లు జరిగితే ఎంత పెద్ద కామెడీ అయిపోతుందో చెప్పడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. మరి మచిలీపట్నం కథ మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. ప్రభుత్వ పనుల్లో ఇలా అంచనాలకి, కేటాయింపులకి మధ్య పారదర్శకత లేకపోతే ఇలాంటి బాత్రూమ్ సైజ్ అవుట్పోస్టులు ఇంకా ఎన్ని కడతారో? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.